Kalyandurg వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. మున్సిపల్ వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం మున్సిపల్ వైస్ చైర్మన్ తిమ్మప్పతో సహా మరో ముగ్గురు మహిళా కౌన్సిలర్లు, పదమూడవ వార్డు కౌన్సిలర్ గంగమ్మ, పదిహేడవ వార్డు కౌన్సిలర్ బాల రాజేశ్వరి, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ మహాలక్ష్మి వెంకటేష్ తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుందన్న నమ్మకంతోనే, సురేంద్రబాబు గారిపైన నమ్మకంతోనే టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మహిళా కౌన్సిలర్లు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు.
నమస్తే, నా పేరు మహాలక్ష్మి. నేను కళ్యాణదుర్గంలో ఎయిటీన్త్ వార్డులో కౌన్సిలరు. ఈ గతంలో ఉషాశ్రీ చరణ్ వైఎస్ఆర్సీపీ ఆమె నుంచి కళ్యాణదుర్గ కళ్యాణదుర్గంలో ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు. వాస్ అసలు మెయిన్ వా తాగునీరు అనే సమస్య కూడా క్లియర్ చేయలేకపోయింది ఆమె. ఎంపీ కాన్స్టి మినిస్టర్ కాన్స్టిట్యున్సీలో తాగునీరు సమస్య తీర్చడం లే తీర్చడం లేదనేది ఆమెకి సిగ్గుచేటు. అది జగన్ ఈరోజు వైసీపీ జగనన్న ఓడిపోవడానికి ముఖ్య కారణం అంటే ఈ ఉషా చరణ్ ఉషాశ్రీ చరణ్ లాంటి వాళ్ళే కారణము. ఒక్క కౌన్సిలర్ని కానీ ఒక్క కార్యకర్తలు కానీ ఏనాడు నీ బాధ ఏమి, నీ సమస్య ఏమి అని ఎప్పుడు కూడా అడగలేదు, ఎవరిని కూడా దగ్గర చేర్చుకోలేదు. ఈరోజు పెనగొండలో ఉద్ధరిస్తానని పోయింది, పెనగొండలో ఉద్ధరించేదైతే ఏమీ లేదు. అదే ఇంకోసారి కళ్యాణదుర్గంకి వచ్చి చూపిస్తే, కళ్యాణదుర్గంలో అడుగు పెడితే కళ్యాణదుర్గం ప్రజలు వాళ్ళు ఏమి అనేది ఖచ్చితంగా నిరూపించుకుంటారు ఉషాశ్రీ చరణ్ని. మేమైతే చాలా ఇబ్బంది పడినాము. మమ్మల్ని చాలా తీవ్రంగా కౌన్సిలర్ అందరినీ చాలా తీవ్రంగా మోసం చేసింది ఆమె. ఆమెకు ఒక నమస్కారం. ఆమె ఆమె లాంటి వాళ్ళు అసలు రాజకీయంకి ప్రజాప్రతినిధికి అస్సలు పనికి రారు వాళ్ళు. అది అధికారం అనేది ప్రజలు అనేది తన గుప్పెట్లో పెట్టుకొని జనాలందరినీ ప్రతి ఒక్కరిని ఆటాడిచ్చింది. ఏదైనా ఎదిరించి మాట్లాడితే కేసులు పెట్టడం ఇదైతే చేసింది. ఖచ్చితంగా ఆమె అన్లాయక్, రాజకీయానికి అన్లాయక్ ఆయమ్మ. అసలు నీకు పొద్దుంటే గిన ఇంకొకసారి నువ్వు కళ్యాణదుర్గం అడుగుపెట్టు, ప్రజలు ఏమనేది చూపిస్తారు నీకు. ఈరోజు నా బాధ నేను చెప్పుకుంటాను. ఎంతగా మోసం చేసినావని మాకు తెలుసు. అప్పుల పాలు చేసినావు అందరినీ, కార్యకర్తల్ని, కౌన్సిలర్ని అందరినీ అప్పుల పాలు చేసి ఈరోజు పోయి పెనుగొండలో రాజకీయం ముద్రిస్తానంటున్నావు. నిజంగా పెనుగొండలో నీకు బాగా బుద్ధి చెప్పినారు ప్రజలు, నీలాంటి వాళ్ళ నుంచినే.
ఈరోజు ఈరోజు నేను టీడీపీలో కా చేరడానికి కారణం ఏమి అంటే, డబ్బులు పోతే పోయింది, మాకు నష్టం లేదు, ఏదో ఒక విధంగా సంపాదించుకుంటాము. కానీ ప్రజలకైతే ఏది న్యాయం చేయలేకపోయినాము. కళ్యాణదుర్గంలో ప్రతి ఒక్క వార్డులో, ఒక ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఏ డెవలప్మెంట్ అనేది జరగలేదు. ఈరోజు సురేంద్రబాబు చేస్తా సురేంద్రబాబు చేస్తా సార్ చేస్తారనే నమ్మకంతోనే ఈరోజు నేను జాయిన్ అవుతున్నాను టీడీపీకి. అలాగే పవన్ కళ్యాణ్ సార్ గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు సార్ గారు నమ్మ నమ్మకంతోనే నేను ఈరోజు జాయిన్ అవుతా అన్నాను. ఈరోజు కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచిన సురేంద్రబాబు నాయుడు సురేంద్ర బాబు సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.
ఈరోజు మాకు శుభదినం. గత ఐదు సంవత్సరాలుగా మేము ఏమి అభివృద్ధి అనేది ఏమి జరగలేదు. అందువల్ల మాకు మనసుకు చాలా బాధ కలిగించింది. మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన అభివృద్ధి చేస్తాడు, డెవలప్ చేస్తాడు. అదేవిధంగా అమిలినేని సురేంద్రబాబు సార్ గారు తో నమ్మకంతో మేము ఈ పార్టీలోకి చే చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఒక్క వీధి లైట్ కూడా ఇవ్వలేకపోయినాము. రోడ్లు కానీ ఏదే కానీ డెవలప్ చేయలే. అందువల్ల మాకు ఈ మా కౌన్సిలర్లు కూడా ఎవ్వరికే కానీ ఏది ఒక్క ఒక్క ఇంచు కూడా మనకి సహాయం పొందలేదు. ప్రజలు కూడా మేమేం చేయలే. దాంతో మేము విరక్తి చెంది ఈ పార్టీలోకి రావడం జరిగింది. అమిలినేని సురేంద్రబాబు గారు నమ్మకంతో వాళ్ళు చేస్తారు, ఏదైనా చేసి చూపిస్తారని దృఢ సంకల్పంతో మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది.